హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్యకి అమ్మమ్మ గారు మరో ఐడియానిస్తారు. అమ్మ కావ్య, అర్జెంటుగా మీ బావతో మీ పుట్టింటికి వెళ్ళు, అప్పుడు రాజ్ కూడా నీతో పాటు వస్తారు. అక్కడ మీ పుట్టింటి వారు నువ్వు కలిసి రాజ్తో ఒక ఆట ఆడుకోవచ్చు. తన మనసులో నువ్వున్న సంగతి అతి త్వరలో బయటపడిపోతుంది అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు కవిగారి కోసం ఎక్కువగా బాధపడుతున్నారు, ఆయన మా పుట్టింటికి రాకపోతే అని అంటుంది కావ్య. అయ్యో బుజ్జి, ఖచ్చితంగా వస్తారు అన్నయ్య, రారా అని చెప్పి ఇక వాళ్ళ బావ కావ్య హాల్లోకి వస్తారు. రాజ్ ఇక వాళ్ళిద్దరినీ చూసి ఏంటి ఏదో అడగాలనుకుంటున్నావు అని అంటారు రాజ్. నేను మా పుట్టింటికి వెళ్తున్నాను, వారం రోజులు అక్కడే ఉంటాను అని అంటుంది కావ్య. వెళ్ళు అని అంటారు. నాతో పాటు మా బావ కూడా వస్తున్నారు. నా పుట్టింట్లో నేను ఒక్కదాన్నే ఉంటే ఏం బాగుంటుంది, మా బావ కూడా నా పుట్టింట్లో ఉంటారు కొన్ని రోజులు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు రాజ్. అంటే నీతో పాటు మీ బావ తమ్ముడు వస్తారా? లేదు లేదు, నేను వస్తాను కళావతి అని అంటారు. అదేంటి, నేను మా బావ చిన్నప్పుడు జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఆటలాడుకుందామని వెళ్తున్నాము, మీరెందుకండి, ఆఫీస్లో బోల్డంతా వర్క్స్ ఉంటాయి అని అంటుంది కావ్య. మరేం పర్వాలేదు, అక్కడి నుండే చూసుకుంటాలే. మరి అత్తయ్య గారు అని అంటుంది కావ్య. నేను మమ్మీకి చెప్తాలే, పద కళావతి, నా బట్టలన్నీ నువ్వు ఒక చోట సర్దాను అని చెప్పావు కదా, అవన్నీ లగేజ్లో సర్దు అని అంటారు. హా సరిపోయింది అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావ వైపు చూస్తూ పైకి వెళ్ళిపోతుంది. అమ్మా, ఈ తమ్ముడన్నయ్య నా భార్యతో తన పుట్టింటికి వెళ్తారా, నేను వెళ్ళనిస్తానా? ఒరేయ్ తమ్ముడన్నయ్య, నీ ఎంత చూస్తాను, మా మామగారికి మా అత్తగారికి నీపై కంప్లైంట్ ఇస్తాను. మా అత్త గురించి నీకు తెలీదులే, కనకమత్తయ్య అంటే ఆంధ్రప్రదేశే కాదు ఆల్ ఇండియా మొత్తం తెలిసిపోయింది. నీకే మొన్నటిదాకా అమెరికాలో ఉన్నావు కదా అని అనుకుంటూ ఉంటారు రాజ్. కావ్య, రాజ్ అలాగే కావ్య వాళ్ళ బావ హాల్లోకి వస్తారు లగేజ్ తీసుకొని. అపర్ణాదేవి షాక్ అవుతుంది. ఇక ఇంతలో రాజ్ అంటారు, మమ్మీ వాళ్ళ బావ వచ్చినప్పటి నుండి మన ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తారంట, అందుకే కళావతి నేను వెళ్ళి అక్కడ ఉందామనుకుంటున్నాను అనగానే, అయ్యో అలా అంటావేంటి రాజ్, మీరెందుకు వెళ్ళడం అని అంటుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి, అయ్యో ఇంది అపర్ణ, కొన్ని రోజులు వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్న ఫీలింగ్ వస్తుంది, వెళ్ళని అక్కడి నుండే అన్ని పనులు చేసుకుంటారు అని అంటారు ఇందిరాదేవి. సరే అత్తయ్య అనగానే, అత్తయ్య అమ్మమ్మగారు వెళ్ళొస్తాను అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావ రాజ్ అక్కడి నుండి కనకం ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి ఫోన్ చేసి కనకానికి అన్ని విషయాలు చెప్తుంది. అలాగా అమ్మా, ఖచ్చితంగా కానీ అల్లుడు గారిని బాధ పెట్టాలంటే మాకు అదోలా ఉంది అని అంటుంది కనకం. అయ్యో, నీ కూతురి మనసులో అలాగే తన మనసులో నీ కూతురు ఉన్న సంగతి మీరే బయట పెట్టాలని మీకు అనిపించటం లేదా అని అంటారు ఇందిరాదేవి. అమ్మా నేనన్నీ చూసుకుంటాలే అని చెప్పి కృష్ణమూర్తి ఫోన్ కట్ చేస్తారు. ఏంటయ్యా, అల్లుడు గారు మన ఇంటికి ఎప్పుడు రమ్మన్నా రారు, అలాంటిది ప్రేమగా వస్తున్నారు. ఇప్పుడు అల్లుడు గారు ముందు మనం నాటకం ఆడితే ఏం బాగుంటుంది అని అంటుంది కనకం. మనం నాటకం ఆడటం లేదే, మన అల్లుడు గారిని మన కూతుర్ని కలుపుతున్నాము, అల్లుడు గారి మనసుని మారుస్తున్నాము అంతే. పద పద అన్నీ సిద్ధం చెయ్యి, అమ్మ అప్పు నీకు గుర్తుంది కదా అని అంటారు కృష్ణమూర్తి. ఆ నాన్న గుర్తుంది, అమ్మే తేడా కొడుతుంది. అమ్మ ఇన్ని రోజులు నాటకాలేసి ఎంతమందినో ఇబ్బంది పెట్టావు, ఇప్పుడు అసలైన నాటకం వేయవే అని అంటుంది అప్పు. సరే సరే, అల్లుడు గారి ముఖం చూస్తుంటే నాకు బాధగా ఉంది అని అంటుంది ఇక కనకం. ఇంకా రాకముందే బాధేంటి, ఒకసారి వచ్చాక ఆయన ముఖం చూడు అని అంటుంది అప్పు. ఇంతలో కారు సౌండు వస్తుంది. ఆ వచ్చేశారు, ముందు హారతి తీసిరా, నీకు గుర్తుంది కదా అని అంటారు కృష్ణమూర్తి. ఆ గుర్తుందయ్యా, చాలా రోజుల తర్వాత అల్లుడు గారు కూతురు ఇంటికి వస్తే సంతోషం లేకుండా నాటకాలు ఆడాలి అంతే కదా అని అంటుంది కనకం. అంతే అంతే అని అంటారు కృష్ణమూర్తి. ఇంతలో ఇక కావ్య వాళ్ళ బావ ఇద్దరు ఇక కారులోని దిగుతారు. ఇక కనకం స్టార్ట్ చేస్తుంది. అల్లుడు గారు అల్లుడు గారు అని చెప్పి హారతి ఇచ్చేయబోతూ ఉంటుంది. ఇంతలో రాజ్ లగేజ్ తీస్తూ అక్కడే వదిలేసి, అయ్యో అత్తయ్య అత్తయ్య, అల్లుడు గారు ఆయన కాదు నేను నేను అని అంటారు. అయ్యో అల్లుడు గారు, ఆయన కూడా మా అల్లుడే అని అంటుంది కనకం. ఆయన మీ అల్లుడు కాదు మేనల్లుడు అని అంటారు రాజ్. మేనల్లుడే కానీ అల్లుడైనా మేనల్లుడైనా ఒకడే కదా. అమ్మ కావ్య, మీ బావ చాలా బాగున్నాడు, ఇప్పుడు ఎర్రగా బుర్రగా బాగున్నారు, నీ బుగ్గల్లాగే మీ బావ బుగ్గలు కూడా చక్కగా ఉన్నాయి అని అంటుంది కనకం. మరే కనకం, దొండపండులాగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు మా నల్లుడు అని అంటారు కృష్ణమూర్తి. మావయ్య మీరు కూడా ఇలా అంటారేంటి, అతను మేనల్లుడే, అయినా అమెరికాలో చల్లగా ఉంటుంది కాబట్టి ఎర్రగా ఉన్నాడు. అదే ఇండియాలో ఒక ఇరవై రోజులు ఉండనివ్వండి, ఖచ్చితంగా ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు అని అంటారు రాజ్. అయ్యో అన్నయ్య, ఎందుకన్నయ్యా, అత్తయ్య మామయ్య నన్ను పొగుడుతుంటే మీరు చూడలేకపోతున్నారు, నేను ఎండలో ఉన్నా నా కలరింతే అని అంటారు కావ్య వాళ్ళ బావ. ఇక అక్కడున్న కృష్ణమూర్తి అలాగే కనకం అప్పు నవ్వుకుంటారు. అయ్యో వెళ్ళండి అత్తయ్య, హారతి తీసుకురండి అని అంటారు. బాబు లగేజ్ తీసుకుని లోపల పెట్టాక కాఫీ తాగి వెళ్ళిపోతావు కదా అని అంటారు. ఇదేంటి, నేను కాఫీ తాగి వెళ్ళిపోతున్నట్టు వీళ్ళకి అర్థమయ్యిందా ఏంటి? అయ్యో కాఫీ తాగి ఎందుకు వెళ్తాను అనగానే, అమ్మా ఆయన ఇక్కడ నాతో పాటు వారం రోజులు ఉండడానికి వచ్చారు, కాఫీ తాగి వెళ్ళిపోరు అని అంటుంది కావ్య. మరే అని అంటారు రాజ్. సరే నేను హారతి తెస్తాలే అని చెప్పి అప్పు లోపలికి వెళ్తుంది. ఇక కావ్య అలాగే రాజ్కి హారతిస్తూ, అప్పు బావకు కూడా హారతి తీవే అని అంటుంది. ఎందుకమ్మా ఇక్కడికి వచ్చాక వీళ్ళింటికి వెళ్ళారు కదా, అప్పుడే దిష్టిపోయి ఉంటుందిలే అని అంటుంది అప్పు. ఇక ముగ్గురు లోపలికి వస్తారు. ఇక రాజ్కి ఏసీ లేకపోవడంతో చుట్టూ చూస్తారు. పాపం ఇటువైపు కనకం కృష్ణమూర్తికి బాధ అనిపించినా, అల్లుడు గారు మీరు అమెరికా నుండి వచ్చారు, ఏసీ లేదు కదా, అక్కడ కూలర్ పెట్టాము, ఈ గదిలో కూర్చోండి అని అంటారు కృష్ణమూర్తి. ఇదేంటి అల్లుడు నేనైతే తనకి మర్యాదలు చేస్తున్నారు. అవునులే అమెరికా నుండి వచ్చాడు కదా తమ్ముడు అన్నయ్య. ఏ అప్పు విసురుకర్ర తీసుకొని బావకి విసురు అనగానే అప్పు వెళ్ళి ఇక వాళ్ళ బావని విసురుతూ ఉంటే, ఇదేంటి విసురమంది నన్ను అప్పు అని చెప్పి అంటారు. సరే బావా మీకు కాసేపు తనకు కాసేపు విసురుతాను, అమ్మా కాఫీ తీసుకొస్తావా అని అంటుంది. ఆ బాబు నువ్వు బూస్టే కదా అని అంటారు. బూస్ట్ వద్దంటీ నాకు కాఫీనే కావాలి అని అంటారు కావ్య వాళ్ళ బావ. రాజుకైతే నేను ఇంటల్లుడినైతే వీడికి మర్యాద చేస్తున్నారేంటి అని, అయ్యో అత్తయ్య నాకు అప్పుడు మీరు ఎంత బాగా మర్యాదలు చేశారు, నాకు ఇష్టమున్నా లేకపోయినా అన్నీ తీసుకుని వచ్చారు, అలాగే ఇప్పుడు కూడా నాకు నచ్చిన వంటలు చేయండి, హ్యాపీగా తింటాను, వారం రోజులు ఇక్కడే ఉంటాను అనగానే, అయ్యో బాబు నిజం చెప్పాలంటే మా అక్క మీనాక్షికి అప్పుడు నాపై కోపం వచ్చి ఇప్పుడు దాకా ఊర్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఇదిగో అమెరికానే వెళ్ళింది, ఈరోజే రేపో వస్తుంది, అప్పుడు నీకు ఖచ్చితంగా చేపల పులుసు, రొయ్యల ఏపుడు, చికెన్ బిర్యానీ, మటన్ కుర్మా అనగానే ఇవన్నీ వండరా ఏంటి అని అంటారు రాజ్. వండననే చెప్తున్నాను బాబు, ఏదో పప్పుచారు, ఉప్పు చేప, ఆలుగడ్డ అని అంటుంది. అమ్మా నేను వంట చేస్తాలే, ఆయనకి ఇష్టం అని అంటుంది. ఆయనంటే నేనే కదా అని అంటారు రాజ్. మీరేనండి మా బావని బావ అంటాను. బావా మనకి ఈరోజు చాలా పనులున్నాయి, చిన్ననాటి గుర్తులుగా అప్పు మనందరం ఆడుకుందాం అని అంటుంది కావ్య. ఇలా కనకం ఇంట్లో సరదాగా సాగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంటికి తిరిగి వస్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి, నాన్న కళ్యాణ్ పొద్దుననగా వెళ్ళావు, ఫోన్ కూడా చేయలేదు, ఎందుకు? అనామిక చెప్పిన మాట వినొచ్చు కదా కళ్యాణ్, భార్య నీ మంచికే కదా చెప్తుంది, అందరి ముందు తన పరువు ఎందుకు తీస్తావు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా నిన్నగాక మొన్న వచ్చిన కోడలి మాటని వినమంటున్నావు, తప్పులేదు, కానీ నాకంటూ ఒక ఇష్టం ఉంటుంది కదా, నాకంటూ ఒక మనసు ఉంటుంది కదా అని అంటారు కళ్యాణ్. ఇక వెంటనే ఇక నాన్న కళ్యాణ్, ఈ మధ్య మీ అమ్మ ఆలోచించటం లేదు, తన గురించి కూడా తను ఆలోచించుకోవట్లేదు, తన కోడల గురించి అలాగే ఏదో ఆశించి ఆలోచిస్తుంది. చూడు కళ్యాణ్, నీ మనసుకు నచ్చింది నువ్వు ఖచ్చితంగా చెయ్యి. ఎందుకంటే పెద్దమ్మగా చెప్పటం లేదు, రాజు నువ్వు ఒకటే అని చెప్తున్నాను. నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని అడగను, కానీ పట్టుదలతో నువ్వు సాధిస్తావని నాకు అర్థమైంది అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో అనామిక వస్తుంది. ఏంటి పొద్దునే బయలుదేరారు కదా, ఇప్పటికీ ఎవరు కవితలు అచ్చివేయడానికి మీకు ఇవ్వరని నాకు తెలుసు. ఆ కవితల గురించి ఎవరికి తెలియదు చెప్పండి. ఇప్పటికైనా మీరు బావగారు మీకు ఇచ్చిన ఆఫర్ని ఒప్పుకోండి, నన్ను సంతోషపెట్టండి అని అంటుంది అనామిక. ఇక కళ్యాణ్ తనని చూస్తూ పైకి వెళ్ళిపోతారు. ఈయనకి బాగా ఎక్కువైంది అని మనసులో అనుకుంటుంది. చూడు అనామిక, ఇంటికి భర్త వచ్చినప్పుడు ఏం కావాలి, ఎందుకు అలా ఉన్నారు, అసలు ఏమైంది అని చెప్పి అడగాల్సింది పోయి తను చేసిన పన్ని నువ్వు దెప్పుతూ ఇలా అడిగితే భర్తకి ఎప్పుడు నీపై ప్రేమ రాదు. చూడు ధాన్యలక్ష్మి, ఎవరో ఏదో అంటున్నారని ఊరిక ఉలిక్కి పడుతూ ఉంటావు. నీ కోడల్ని కొంచెం అదుపులో పెట్టి తన భర్తకి దగ్గరయ్యేటట్టు చెయ్యి. ఎందుకంటే మనం బిడ్డల్ని కన్నాము, అలాగే వాళ్ళ రాతల్ని కూడా మార్చే శక్తి మనకి ఉందని గుర్తుపెట్టుకో అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో కళ్యాణ్ పరుగు పరుగున కిందికి వస్తారు. పెద్దమ్మ పెద్దమ్మ, ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది పెద్దమ్మ, నాకు అర్జెంటుగా రమ్మంటున్నారు. నా కవిత బుక్కులో చదివారంట, అప్పుడు కావ్యదిన బుక్స్ వేపించింది కదా, ఇప్పుడు అర్జెంటుగా నన్ను మీట్ అవ్వమంటున్నారు, ఖచ్చితంగా గుడ్ న్యూస్తోనే తిరిగి వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుండి కారులో బయలుదేరుతారు. కళ్యాణ్ ఇక ఒక ఆఫీస్కి వస్తారు. ఆఫీసులోకి వెళ్ళగానే అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు కళ్యాణ్. మామయ్య అని అంటారు. ఆ నేను మామయ్యనని నీకెలా తెలుసు అని అంటారు. మీరే నాకు ఫోన్ చేశారా అని అంటారు. అవును, మీ కవితలు చాలా బాగున్నాయి, అలాగే నాకు కవితలు మాత్రమే వచ్చు, కవితల కోసమే బ్రతికాను, పిల్లల్ని భార్యని కూడా వదులుకున్నాను అని అంటారు. అంటే రుద్రాణి గారి వాళ్ళ ఆయన మా మామయ్య అంటే ఖచ్చితంగా మామయ్యే, మీరు నాకు మామయ్య అవుతారు, మీరు వదిలేసింది ఎవరినో కాదు మా అత్తయ్య రుద్రాణిదే అనగానే, చిన్నప్పుడే నేను వదిలిన సంగతి నన్ను ఎలా గుర్తుపట్టావు అనగానే, మామయ్య నేనెవరో కాదు, ధాన్యలక్ష్మి ప్రకాష్ గారి కొడుకు గౌతమ్ సారీ కళ్యాణ్ని అనగానే, చిన్నప్పుడు నేను వచ్చేశాను, ఇంకా రుద్రాణి మారలేదా అని అంటారు. అయ్యో మామయ్య, అత్తయ్య మీ గురించే అడుగుతూ ఉంటుంది, మీరు నిజంగా నాలా కవితలు రాస్తూ ఉంటారా? రుద్రాణి అత్తయ్యకి ఇష్టం లేక బయటకు వచ్చేశారా? అయ్యో భార్యకి ఇష్టం లేకపోతే ఒప్పించాలి కానీ మామయ్య ఇలా బయటకొచ్చి బాధపడతారా అని అంటారు. చూడు, ఆ బాధ అప్పుడు తెలీదు, తర్వాత తెలుస్తుంది. భార్యకి ఇష్టమైన పనులు చెయ్యాలి అంటే కొన్నిసార్లు మన మనసు చంపుకోవచ్చు, కానీ మన మనసునే చంపుకోవాలంటే అది నా వల్ల కాదు. నీ భార్య మాత్రం నీకు నచ్చిన కవితలు రాసుకోమని చెప్పినట్టుంది, అందుకే నేను ఫోన్ చేయంగానే హ్యాపీగా వచ్చావు. నీలాంటి భార్యలు ఎంతమందికి దొరుకుతారు అని అంటారు. కళ్యాణ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అయ్యో మావయ్య, నా భార్య కూడా అచ్చం రుద్రాని అత్తయ్యలాగే, కానీ నా ఇష్టాన్ని చంపుకొని నా భార్యని వదులుకోలేను. నా ఇష్టాన్ని నిన్ను గౌరవిస్తూ తనకు కూడా నా గురించి తెలిసేటట్టు చేస్తాను. అలాగే రుద్రాని అత్తయ్యకి ఇక్కడికి తీసుకొచ్చి షాక్ ట్రీట్మెంట్ ఇస్తాను, లేకపోతే మామయ్యని ఇంటికి తీసుకువెళ్తాను అని మనసులో అనుకుంటారు కళ్యాణ్. ఇంతకీ రుద్రాని నా పిల్లలు ఎలా ఉన్నారు అని అంటారు. వాళ్ళు బాగానే ఉన్నారు మామయ్య, ఒకసారి నాతో పాటు రావచ్చు కదా అని అంటారు. నీ కవితలు నాకు నచ్చాయి, అచ్చు వేయించాలని ఫోన్ చేశాను, నా లైఫ్నే సెటిల్ చేయాలనుకుంటున్నావా అని అంటారు. సెటిల్ చేయడం కాదు మామయ్య, భార్యాభర్తల బంధం అంటే గొప్పదని మా అమ్మమ్మ తాతయ్య అంటూ ఉంటారు. వాళ్ళ నుండి నాకు తెలుసు. అందుకే ఎప్పుడో వెళ్ళిపోయిన మీరు ఇప్పుడు నా రూపంలో నాకు కవితలు అచ్చువేసే నా ఓనర్లాగా మా ఇంటికి రండి. ఖచ్చితంగా రుద్రాని ఆంటీలో మార్పు వస్తే మీరు మాతోనే ఉండిపోండి, లేకపోతే మీకు నచ్చినట్టు కవితల్ని అచ్చు వేయించుకోండి, ముందు రండి మామయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ ఇక రుద్రాని భర్త అయిన కవితలకి ఆఫర్ ఇచ్చే అతన్ని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక హాల్లో ఇందిరాదేవి వా వాళ్ళ ఆయన ఇందిరాదేవి సీతారామయ్య గారు, అపర్ణాదేవి, సుభాష్, ధాన్యలక్ష్మి, ప్రకాష్, రాహుల్, స్వప్న, ఇటువైపు రుద్రాని మాత్రమే ఉంటారు. అందరూ ఇక హాల్లో కూర్చొని ఈ టైంకి నా చెల్లి కావ్య ఉంటే మంచి వేడి వేడి కాఫీ ఇచ్చేది, ఇక్కడ ఇంతమంది ఉన్నా కాఫీ ఎవరు చేయరు, పుట్టింటికి వెళ్ళింది నా చెల్లి ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న. ఇంతలో అత్తయ్య, రుద్రాని అత్తయ్య మీకొక సర్ప్రైజ్ అని అంటారు కళ్యాణ్. ఏంటా అని చూస్తుంది. ఒక్కసారిగా అతన్ని చూసి అందరూ షాక్ అవుతారు. అల్లుడు గారు అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య అంటారు. ఇక రుద్రాని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి మా అత్త ఎంత షాక్ అవుతుంది, కొంపదీసి మామయ్య గారా ఏంటి అనగానే మమ్మీ మమ్మీ ఎవరు మమ్మీ కళ్యాణ్ తీసుకొచ్చారు అని చెప్పి చూ చూడగానే ఇక చిన్ననాటి ఫోటో గుర్తు చేసుకుని రాహుల్ డాడీ అని అంటారు. ఒక్కసారిగా ఇక రుద్రాని కోపం వస్తూ వెళ్ళిపోయిన వారు ఎక్కడ తగిలించుకుని వచ్చావు కళ్యాణ్ అని అంటారు. బాబు నేను వెళ్తున్నాను అనగానే అల్లుడు గారు అని పిలుస్తారు ఇందిరాదేవి. అత్తయ్య మామయ్య నన్ను క్షమించండి, ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి వెళ్ళిపోయాను, ప్రశాంతంగా బ్రతుకుతున్నాను, మళ్ళీ నన్ను అనగానే నా మాట విని ఒక్కసారి లోపలికి రండి అని అంటారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. ఇక రుద్రాని భర్త లోపలికి వస్తారు. చూడు బాబు, పెళ్ళిళ్ళు స్వర్గంలో అవుతాయి. రుద్రానికి ఇష్టం లేకపోయినా నీ మంచి మనసుకి నీకు పెళ్లి చేసింది మా అపర్ణ. ఇప్పుడు దూరం అయిపోయారు. కానీ పిల్లలకి పెళ్ళిళ్ళైనా మీరు ఇలా ఉంటే ఎలా చెప్పండి? భార్య మంచిది కాకపోతే భర్త చెప్పి సర్ది చెప్పుకోవాలి, వెళ్ళిపోతే కాదు. ఇక్కడ ఉండు, రుద్రాని ఖచ్చితంగా మారుతుంది అని అంటారు. అమ్మా నేను మారను అనగానే, చూడు రుద్రాని, భర్త అనేవారు భరించేవాడు కాదు. భర్తని నమ్మి భార్యలు ఎంతమందో ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా తన వెంట వెళ్తూ ఉంటారు. నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం నీకెప్పుడూ బుద్ధి రాదు. రాహుల్ కూడా మారడు. స్వప్న నిన్ను తిట్టినా నువ్వేమీ ఫీల్ అవ్వకుండా దులుపుకుంటున్నావంటే నీకు ఇక్కడ సౌకర్యాలు ముఖ్యం. అందుకే రాహుల్, స్వప్న అలాగే నువ్వు బయటికి వెళ్ళండి, అప్పుడు నీ భర్త విలువ తెలుస్తుంది అని అంటుంది రుద్రాని. అవునత్తయ్య, ఖచ్చితంగా రుద్రాన్ని బయట పెట్టండి, కష్టం అంటే ఏంటో తెలుస్తుంది అని అంటారు అపర్ణాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.